Welcome to Namsari. ఈరోజు నేను ఫ్రై చూపించబోతున్నా. ఈ ఫ్రై అందరికీ ఉపయోగపడుతుంది, ముఖ్యంగా డైట్ ఫాలోవర్స్కి, అలాగే డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి. ఇలాగ తీసుకున్నామంటే మనకి హెల్త్ కూడా చాలా బాగా ఉంటుంది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అలాగే ఇక్కడ మనము అన్నం లేకుండా ఉత్త కూరగాయలైనా తినచ్చు. ఇలాగ చేసుకున్నామంటే ఒక పూటకి మనకి డైట్ కూడా రెడీ అవుతుంది. ఇలాగ అన్నం తినకుండా ఒట్టి కూరగాయలు మాత్రమే తిని ఉండొచ్చు. టేస్ట్ కూడా అంతే బాగా ఉంటుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మట్టి పాత్ర తీసుకున్నాను. మట్టి పాత్ర తీసుకొని ఇందులోకి నూనె వేసుకుంటాను. ఇక్కడ నూనె వచ్చేసి రెగ్యులర్గా వేసేటువంటి నూనె కంటే కూడా ఒక స్పూన్ ఎక్కువగా వేసుకున్నాను. నూనె వేడెక్కక ముందే మనం ఇందులోకి కట్ చేసుకున్నటువంటి ఆలు, అలాగే బీన్సు, అలాగే క్యారెట్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కక ముందే ఎందుకు వేసుకుంటున్నాను అని అంటే, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఆలు వేసామంటే మట్టి పాత్ర అయినా ఏ పాత్ర అయినా కూడా ఆ పాత్రకి అతుక్కుపోతుంది. అందుకోసమే ఆయిల్ వేడెక్కక ముందే ఆలు వేసేసుకున్నాను. ఈ మూడింటిని మనము ఒక రెండు నిమిషాలు ఇలాగ కలిపిన తర్వాత ఇందులోకే క్యాలీఫ్లవర్ క్యాలీఫ్లవర్ వేసుకొని కొద్దిగా పసుపు వేసి, అలాగే ఉప్పు, కూరగాయలకి తగ్గట్టుగా ఉప్పు వేసుకుంటాను. ఆల్రెడీ మనకి కూరగాయల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి కొద్దిగానే వేసుకున్నా. వేసుకొని ఇలాగ మనం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మనం మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో తీస్తూ ఇలాగ కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకి ముక్కలన్నీ కూడా బాగా ఫ్రై అవుతాయి. ఈ లోపల చూడండి, ఒక స్పూన్ వరకు ధనియాలు తీసుకున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర, నువ్వులు నువ్వులు ఒక రెండు స్పూన్ల వరకు తీసుకుంటున్నా. తర్వాత కారం, మనము తినేదాన్ని బట్టి కారం తీసుకోండి. నేనైతే నేను తినేదాన్ని బట్టి వేసుకుంటున్నాను. అలాగే ఉప్పు కొద్దిగా వేసేసుకుంటున్నా. వెల్లుల్లి రెబ్బలు ఇలాగ వేసి వాటిని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మధ్య మధ్యలో ఇలాగ కలుపుతూ మనం ముక్క మళ్ళీ పూర్తిగా మెత్తగా కాకుండా ఒక ఎయిటీ పర్సెంట్ లేక ఒక సిక్స్టీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు మనం ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత మరీ వేస్తాం కాబట్టి ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు చూడండి, ఇలాగ ముక్క మెత్తగా అయ్యేంత వరకు మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, ఇలాగ కట్ చేస్తే ఇలాగ రెండు ముక్కలు అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని మనం సపరేట్ చేసేసుకోవాలి.
సపరేట్ చేసేసుకుని అదే ఆయిల్లోనే మనము తర్వాత పోపు పెట్టుకోవాలి. మరీ ఎక్కువ డీప్ ఫ్రై కావాలనుకుంటే కూడా చేసుకోవచ్చు. నేనైతే పూర్తిగా డీప్ ఫ్రైలు ఏం చేసుకోవట్లేదు. అలాగే ఇక్కడ జీలకర్ర వేసుకున్న చూడండి, అల్లము వెల్లుల్లి ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మనం ముక్కలుగా కట్ చేసుకుంటే మనం కూరగాయలు తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి. అందుకోసమనే ఇలాగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవి కాస్త వేగిన తర్వాత మనం ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఇలాగ కొద్దిగా పెద్దగానే కట్ చేసుకొని వేసుకున్నా. మరి ఉల్లిపాయ ముక్కలు కూడా మనం ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు, ఎందుకంటే మనకి ఎక్కువగా ఫ్రై అవుతే పూర్తిగా కూరగాయలన్నీ మిక్స్ అయ్యి మరి మనకి ఉల్లిపాయలు పూర్తిగా మాడిపోతాయి. అందుకోసం చూడండి, ఇలాగా ఉన్నప్పుడే మనం మొత్తం కూరగాయలు వేసుకుంటే దీంతోనే ఒక కప్పు వరకు క్యాప్సికమ్ అంటే ఒకటి కట్ చేసుకున్న, అలాగే టమోటా ఒకటి బాగా పండుగ ఉండేటువంటి టమోటా. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అలాగే టమోటా క్యాప్సికమ్ ఇవంతా కూడా మనకి ఉడికే లోపల అంటే పూర్తిగా మరీ ఎక్కువ మెత్తగా కాకుండా చూడండి, ఇవన్నీ ఉడికితే ఈ రసం అంతా కూడా మనకి కూరగాయలకంతా బాగా పట్టి మనకి టేస్ట్ అనేటువంటిది చాలా బాగా ఉంటుంది. అలాగే ఇక్కడ కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నా, ఫ్లేవర్ కోసము కరివేపాకు వేసుకొని మరీ పూర్తిగా ఉడికించకుండా టమోటాని పూర్తిగా మెత్తబడకుండా మనము ఉడికించుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగా ఉంటుంది ప్రతిదీ తినడానికి. సో ఇలాగ మూత పెడుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఈ టమోటా చూడండి, టమోటా కానీ ఉల్లిపాయ కానీ క్యాప్సికమ్ కానీ మరీ ఎక్కువ మీకు ఉడకట్లేదు. ఇప్పుడు కరెక్ట్గా మనకి సరిపోయింది. ఈ రకంగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం రెడీ చేసుకునేటువంటి పొడిని వేసుకోవడమే. ఇక్కడ మనము నువ్వుల పొడి వేసుకున్నాం కదా, నువ్వులు ఎక్కువగా వేసుకున్నాము. ఆ ఫ్లేవరు ఆ టేస్టే మనకి చాలా బాగా ఉంటుంది కూరగాయలకి. మామూలుగా వేసేటువంటి పచ్చి కొబ్బరి లేదా కొబ్బరి కంటే కూడా ఈ నువ్వులు వేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. మరి ఇక్కడ పొడి వేసిన తర్వాత మనము ఎక్కువసేపు కలపకుండా ఎక్కువసేపు వేడి చేయకుండా ఒక్క రెండు నిమిషాలు అంతే. మరి ఇక్కడ మనం ఎక్కువసేపు వేడి చేస్తామనుకో పొడి మాడిపోతుంది కాబట్టి టేస్ట్ మారు మారుతుంది. అందుకోసమే ఒక్క రెండు నిమిషాలు మనం ఇలాగా కలుపుకున్నామంటే సరిపోతుంది. అలాగే మట్టి పాత్ర కదా, వేడి ఎక్కువగా ఉంటుంది. అందుకోసమే నేను ఇప్పుడు స్టవ్ ఆపేసి చూపిస్తాను. స్టవ్ ఆపేస్తే ఒక్క రెండు నిమిషాలు ఇలా కలిపేసుకుంటే రెడీ అయిపోతుంది చూడండి. ఇలాగ మనం ఉత్తదైనా తినేసుకోవచ్చు అన్నం లేకుండా, లేదా చపాతీలోకైనా అన్నంలోకైనా పప్పు రసం ఇలాంటి వాటిలోకి సైడ్గా తీసుకోవడానికైనా బాగా ఉంటుంది. చూడండి, కలర్ఫుల్గా మనకి మన దగ్గర ఉండేటువంటి కూరగాయలతో ఇలాగ చేసి పెట్టండి, ఎంజాయ్ చేస్తూ తింటారు ఎవరైనా కూడా, ఈవెన్ పిల్లలైనా కూడా ఇలాగ చేయండి. రకరకాలుగా కూరగాయలు వేసి అందరూ కూడా ఇష్టంగా తింటారు.
రెడీ అయిపోయింది. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు, ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి. మీకు నచ్చితే తప్పకుండా చూడండి.